హాయ్ గాయ్స్, హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మరి మనము DSC maths SA METHODOLOGY అంటే గణిత శాస్త్ర బోధనా పద్ధతులు కొన్ని బిట్స్ చెప్పుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. క్రింది వానిలో శీర్షిక పద్ధతి వలన కలిగే ప్రయోజనాలు. ఏ తార్కిక విధాన క్రమంలో బోధన జరుగుతుంది. బి ఆవర్తన పునశ్చరణలకు ఎక్కువ అవకాశం ఉంది. సి శీర్షికలు పునరావృతం కావడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆప్షన్ ఏ వచ్చేసి ఏ మరియు బి, ఆప్షన్ బి వచ్చేసి బి మరియు సి, ఆప్షన్ సి వచ్చేసి ఏ మరియు C, option D A B C. అంటే ఈ యొక్క శీర్షిక పద్ధతి పద్ధతిలో శీర్షికలు పునరావృతం అవ్వవండి, శీర్షికలు పునరావృతము అవ్వవు కాబట్టి సి అనేది తప్పు. మన answer A B, option A. Rene Descartes ఏ రాజకుమార్తెకు బోధకుడిగా నియమింపబడ్డాడు? ఏ హాలెండ్ రాజు, బి అలెగ్జాండ్రియా రాజు, సి ఈజిప్టు రాజు, డి రోమ్ నగరపు రాజు. మన సమాధానం వచ్చేసి ఏ హాలెండ్ రాజు. క్రింది వానిలో మంచి యూనిట్ యొక్క లక్షణము కానిది. ఏ ప్రత్యక్షమైన వ్యక్తిపరమైన అనుభవాత్మక కృత్యాల ప్రాతిపదికగా ఉంటుంది. బి యూనిట్లో కృత్యాల శ్రేణి ఎక్కువగా ఉండాలి. సి అధిక సామర్థ్యం గల విద్యార్థులు యూనిట్ పరిధిని దాటకుండా ఉండాలి. డి విద్యార్థి జీవిత నిబంధ అన్వయాలు ఉండాలి. మరి సి ఆప్షన్ మనం చూసుకున్నట్లయితే అధిక సామర్థ్యం గల విద్యార్థులు యూనిట్ పరిధిని దాటకుండా ఉండాలి అనేది దీని లక్షణము కాదు, దాటేలా ఉండాలి. ఓకేనా, ఆప్షన్ సి. క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందిన లక్ష్యం ఏది? ఏ అవగాహన, బి వినియోగం, సి నైపుణ్యం, డి ఖచ్చితత్వము. సమాధానం వచ్చేసి సి నైపుణ్యము.
ఒక సమస్యను సాధించే ప్రక్రియలో అవసరమయ్యే గణనలు అన్నీ రాత ద్వారా కాక నోటితో చేసే కృషి. ఏ మౌఖిక పని, బి రాత పని, సి నియోజనం, డి ఆవర్తనం. మన సమాధానం వచ్చేసి ఏ మౌఖిక పని. డామినో కార్డును ఉపయోగించే అభ్యసించగలిగే భావనలేవి? ఏ సంకలనం వ్యవకలనం చేయవచ్చు, బి దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పులు లెక్కించవచ్చు, సి దీర్ఘచతురస్రం చుట్టుకొలత వైశాల్య వైశాల్యాలు గణించవచ్చు, డి పైవన్నీ. మన సమాధానం వచ్చేసి ఈ మూడు కృత్యాలు చేయొచ్చు, అంటే ఏబీసీలో ఉన్న మొత్తం చేయొచ్చు అన్నమాట. ప్రాథమిక పాఠశాలలో గణితం బోధించడానికి కనీసం ఏ స్థాయి వరకు గణితాన్ని ఒక అంశంగా అభ్యసించాలి? ఏ పదవ తరగతి, B intermediate, C degree, D P G. మరి ప్రాథమిక పాఠశాలకు బోధించే వాళ్ళు ఇంటర్మీడియట్ వరకు చదివి డిఎడ్ చేస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్, ఆర్యభట్టీయంలోని మొత్తం శ్లోకాల సంఖ్య? ఏ నూట పదిహేను, బి నూట ఇరవై తొమ్మిది, సి నూట ముప్పై, డి నూట ఇరవై ఒకటి. మన సమాధానం వచ్చేసి డి నూట ఇరవై ఒకటి. ఏ పద్ధతి ద్వారా బోధించడానికి పాఠ్యపుస్తకాలు సరైన బోధనోపకరణాలు లభించడము కష్టము? ఏ ఆగమన పద్ధతి, బి ప్రకల్పనా పద్ధతి, సి సంశ్లేషణ పద్ధతి, డి నిగమన పద్ధతి. ఓకేనండి. నిన్నటి వీడియోలోనేమో మనము సరైన ఉపకరణాలు లేక ప్రయోగశాల పద్ధతిని చేయలేకపోతున్నారు ఉపాధ్యాయులు. ఇందులో వచ్చేసి ప్రకల్పనా పద్ధతి సమాధానము. సైన్ పట్టిక అవసరం లేకుండా ఒక సూత్రాన్ని ఇచ్చిన ప్రథమ గణితవేత్త? ఏ మొదటి Bhaskaracharya, B Aryabhata, C Ramanujan, D Euclid. మన సమాధానం వచ్చేసి మొదటి భాస్కరాచార్య, ఆప్షన్ ఏ. నల్లబల్లను ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఏ నల్లబల్లపై గీసిన బొమ్మలు స్పష్టంగా దోషరహితంగా ఉండాలి. బి బోర్డుపై రాసిన అంశాలు చూపవలసి వచ్చినప్పుడు తప్పనిసరిగా సూచికను వాడాలి. సి విద్యార్థికి నల్లబల్లను ఉపయోగించే అవకాశము ఇవ్వరాదు. డి అక్షరము సైజు తరగతిలోని చివరి వరకు ఉన్న విద్యార్థులు కూడా చూసి చదవగలిగేలా ఉండాలి. ఇందులో ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒకటి మాత్రం తప్పుగా ఉన్నది. సి ఆప్షన్ తప్పు. విద్యార్థికి నల్లబల్లను ఉపయోగించే అవకాశము ఇవ్వరాదు అనేది తప్పు. నల్లబల్లను విద్యార్థికి అప్పగించాలి. మన సమాధానము సి లేనిది, ఆప్షన్ సి ఏబిడి. అక్షాంశాలు, రేఖాంశాలు, వివిధ ప్రాంతాల ఉష్ణోగ్రత, పంటలు మొదలైనవి ఏ ఏ అంశాల యొక్క సహసంబంధాన్ని తెలియజేస్తాయి? ఏ గణితము చరిత్ర, బి గణితము పౌరశాస్త్రము, సి గణితము ఆర్థిక శాస్త్రము, డి గణితము జాగ్రఫీ. ఈ అక్షాంశాలు, రేఖాంశాలు ఇవన్నీ జాగ్రఫీలో మనం చూడగలుగుతాం కాబట్టి గణితానికి జాగ్రఫీకి ఉన్నటువంటి సహసంబంధము. నిరూపక రేఖాగణితము లేదా వైశ్లేషిక రేఖాగణితానికి మూల పురుషుడు ఎవరు? Option A George Cantor, B Eratosthenes, C Apollonius, D Rene Descartes. సమాధానం వచ్చేసి డి రెనె డెకార్టే. గణిత పోర్ట్ఫోలియోలను ఎన్ని రకాలుగా మూల్యాంకనము చేయవచ్చు? ఏ మూడు, బి నాలుగు, సి ఐదు, డి ఆరు. మన మన సమాధానం వచ్చేసి నాలుగు. నాలుగు రకాలుగా మూల్యాంకనము చేయవచ్చు. The elements ఎన్ని గ్రంథాలుగా విభజితమై ఉంది? ఏ పదకొండు, బి పదమూడు, సి పదిహేను, డి పదిహేడు. మన సమాధానం వచ్చేసి బి పదమూడు. మన సమాధానం వచ్చేసి బి పదమూడు. యూనిట్ పథకం తయారు చేసేటప్పుడు దృష్టి యందు ఉంచుకోవలసిన అంశాలు: ఏ విద్యార్థుల పూర్వజ్ఞానము, బి బోధనాభ్యసన కృత్యాలు, సి ఒక్కో నెలలో లభ్యమయ్యే పీరియడ్ల సంఖ్య, డి ఒక్కొక్క సబ్ యూనిట్లోని విషయ విశ్లేషణ. మన సమాధానం వచ్చేసి డి ఏబిడి అంటే మూడు కరెక్ట్ అనమాట. ఏ విద్యార్థుల పూర్వజ్ఞానము, బి బోధనాభ్యసన కృత్యాలు మరియు డి అనేది ఒక్కొక్క సబ్ యూనిట్లలో విషయ విశ్లేషణ. శీర్షికలు పునరావృతం కావడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది అనే ప్రయోజనం కలిగిన సిలబస్: ఏ తార్కిక పద్ధతి, బి ఏకకేంద్ర పద్ధతి, సి శీర్షిక పద్ధతి, డి ప్రకరణాల పద్ధతి. సమాధానం వచ్చేసి బి ఏకకేంద్ర పద్ధతి.
గణిత అభ్యసనం పట్ల పిల్లల్లో ఉన్న భయాన్ని తొలగించడానికి ఉపాధ్యాయుడు చేయాల్సినది? ఏ పజిల్స్, బి రీడిల్స్, సి చతుర్విధ ప్రక్రియలపై పూర్తి అవగాహన కలిగించాలి, డి పైవన్నీ. సమాధానం వచ్చేసి పైవన్నీ, ఆప్షన్ డి. చూడడం ద్వారా నేర్చుకునే ఉపకరణాలు శ్రవ్య ఉపకరణాలు, దృశ్య శ్రవ్య ఉపకరణాలు, సి దృశ్య ఉపకరణాలు, డి పైవన్నీ. ఇక్కడ పైవన్నీ ఉన్నది కాబట్టి పైవన్నీ కరెక్ట్ కాదు. మరియు అడిగింది చూడడం ద్వారా మాత్రమే కాబట్టి దృశ్య శ్రవ్య ఉపకరణాలు కూడా కరెక్ట్ కాదు. సమాధానము సి దృశ్య ఉపకరణాలు. గణితంలో సత్యమే కాదు సౌందర్యం కూడా ఉంది అని పేర్కొన్నవారు? A Benjamin Peirce, B Russell, C Confucius, D Leibniz. మన సమాధానం వచ్చేసి బి రస్సెల్. విషయాంశ బోధనకు ప్రణాళిక రూపొందించుకొనుటకు హెర్బర్ట్ సూచించిన సోపానాలు ఎన్ని? ఏ ఎనిమిది, బి ఐదు, సి నాలుగు, డి ఆరు. సమాధానము బి ఐదు. గణిత చరిత్ర అధ్యయనం వలన కలిగే ప్రయోజనము? ఏ అనేక ప్రత్యామ్నాయ పద్ధతులను తెలుసుకునే వీలు కలుగుతుంది. బి ఏ ఏ అంశాల నుండి ఏ గణిత శాఖ ఎలా ప్రారంభమై అభివృద్ధి చెందిందో తెలుస్తుంది. సి వివిధ గణిత అంశాలను అవి కనిపెట్టిన క్రమంలోనే బోధించవలసిన అవసరాన్ని గుర్తింపజేస్తుంది. సమాధానము మూడు కరెక్టే, ఏ బి సి. సమాజంలో జీవించే ప్రతి వ్యక్తికి గణితం ఎంతో అవసరం అని తెలియజేసే విలువ? ఏ క్రమశిక్షణ విలువ, బి మానసిక విలువ, సి సామాజిక విలువ, డి సౌందర్యాత్మక విలువ. సమాజంలో జీవించే వ్యక్తి కాబట్టి సామాజిక విలువ, ఆప్షను సి. ఆర్యభట్టీయం అజ్ బబాహర్ పేర ఏ భాషలోనికి అనువదితమైంది? ఏ గ్రీకు భాష, B Germany, C Latin, D అరబీ. ఇది పేరులోనే కలిసి ఉంటుంది, ఆప్షన్ డి అరబీ. అంటే అజ్ బబాహర్, అజ్ అనే ఆ అరబీ అన్నమాట.
ఏకకేంద్ర పద్ధతిలోని ఒక లోపం. ఏ పునర్విమర్శకు తావులేదు. బి శీర్షికలోని విషయం మరీ ఎక్కువైతే ఆసక్తి తగ్గవచ్చు. సి శిశుకేంద్ర పద్ధతికి వ్యతిరేకము. డి శీర్షిక ప్రమాణం శాస్త్రబద్ధం కాదు. మన సమాధానం వచ్చేసి బి శీర్షికలోని విషయం మరీ ఎక్కువైతే ఆసక్తి తగ్గవచ్చు. క్రింది వానిలో అవగాహన లక్ష్యానికి చెందిన ఒక స్పష్టీకరణ. ఏ విద్యార్థి మేధోవంత నిజాయితీతనాన్ని పొందుతాడు. బి విద్యార్థి ఖచ్చితత్వాన్ని పాటుపడతాడు. సి విద్యార్థి పటాలలోని దోషాలను సరిచూస్తాడు. డి విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. మన సమాధానం వచ్చేసి డి విద్యార్థి ఫలితాలను అంచనా వేస్తాడు. ప్రస్తారాలు సంయోగాల రహస్య వ్యాయామం అని గణితాన్ని నిర్వచించిన వారు? A J W Meller, B Kant, C Leibniz, D Bradford. సమాధానం వచ్చేసి సి లైబ్నిజ్. లైబ్నిజ్. ఆవర్తనం ద్వారా మాత్రమే గణిత విషయాలను, పాఠ్యాంశాలను ఏకమొత్తంగా విద్యార్థులు అర్థం చేసుకొని దానిలో గల అంతర్బాహ్య సంబంధాలను అవగాహన చేసుకుంటారు అని అభిప్రాయపడిన వారు? A Gestalt, B Froebel, C Comenius, D Stevenson. మన సమాధానం వచ్చేసి ఏ గెస్టాల్ట్. రెండు వేల పన్నెండు సంవత్సరంలో గణిత ఒలింపియాడ్ ఎక్కడ నిర్వహించబడింది? A Mongolia, B Romania, C Mar del Plata, D Santa Marta. మన సమాధానం వచ్చి సి మార్టిల్ ప్లాటా. క్రింది వానిలో విషయాంశ బోధన సిసిఎం లక్ష్యము ఏది? ఏ విషయ స్వభావాన్ని స్వరూపాన్ని అర్థం చేసుకోవడము, బి బోధనా ప్రక్రియలను సమర్థవంతంగా ఉపయోగించుకోవడము, సి విద్యా ప్రణాళిక పాఠ్యాంశము లక్ష్యాల మధ్య సంబంధాన్ని అవగాహన చేసుకోవడము. మన సమాధానము డి పైవన్నీ. ఓకేనా? క్రింది వానిలో విషయాంశ బోధన యొక్క లక్ష్యము ఆ మూడు కూడా. మరి వేరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.